హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందు వీడియోలో చూసే ఉన్నారు కదండి, గోదావరి అయితే వచ్చిందని చెప్పాను. ఇంకా గోదావరి అయితే నిలకడగా ఉందండి. ఇంకా రాత్రి అంతా కూడా లైట్లు వేసే ఉంచేసామండి. ఇంకా ఎక్కడ పెరుగుతుంది, ఏమన్నా పాములు వస్తాయేమో అని చెప్పేసి లైట్లు అయితే వదిలేసామండి, బయట లైటు. ఇంకా రాత్రి అంత మాట నిద్రలేదండి. ఇంకా అంత మాటలు ఎవరో ఒకరు ఇంకా వస్తూ చూస్తూ ఉండేవాళ్ళమండి, గోదావరి ఎంత వచ్చిందా అని. ఇంకా రాత్రి నుంచి కూడా ఇలాగే ఉందండి, నిలబడిపోయింది, పెరగలేదు అలాగే తగ్గలేదండి, ఇలాగే ఉంది. ఇంకా స్కూటీ ఒకటి తీయలేదు కదండి, రోడ్డు మీద అయితే అంత భయం ఉండకపోయాను. ఒకవేళ వచ్చేసి రో స్కూటీ దగ్గరకు వచ్చేస్తే ఎటు ఎటుకెళ్ళలేము పరిస్థితి. ఇంకా ఇంకా పెరగలేదులేండి. ఇంకా అత్త మాటలు వచ్చి చూసాము నైట్ అంతా కూడాని, ఇంకా నిలబడిపోయింది. ఇంకా రెండోసారి అండి గోదావరి, ఇంకెన్నిసార్లు వస్తుందో చూడాలి మరి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయిందో ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజైతే మా చిన్న అత్తగారు వాళ్ళు అయితే వచ్చారండి చూడడానికి. సొరచేప అయితే పట్టుకొచ్చారు వచ్చేటప్పుడు. ఇంకా సొరచేపతో అయితే పిడుపు అయితే వండానండి. నిజంగా చాలా బాగుంది. నేను ఎప్పుడూ తినలేదు సొరచేప. ఇంకా పిడుపు అయితే వండుకోవాలంట ఇగిరి కన్నా. ఇది వచ్చేసి ముందు వీడియోలో చూసే ఉన్నారు కదండి. ఇంకా అమ్మ అయితే జున్ను అయితే చేసింది. ఇంకా అక్క వాళ్ళు అయితే గేదెలు ఉన్నాయండి అక్క వాళ్ళకి, జున్ను పాలు అయితే పట్టుకొచ్చారు. ముందు కూడా పట్టుకొచ్చారండి మొన్నే. ఇంకా మళ్ళీ ఈనిందంట, ఇంకా పాలు అయితే పట్టుకొచ్చారండి ఇంకా అక్క వాళ్ళు. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా ఇష్టంగా తింటారు. మనం అత్త మాటలు దొరకదు కదండి. బయట ప్యాకెట్లు అమ్ముతారు కానీ అంత టేస్ట్ ఉండదేమోనండి. ఇదైతే గేదె పాలు కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు పట్టుకొచ్చినవి అయితే వేస్తారండి. ఇంకా దాంట్లో వాటర్ కానీ అలాంటివి ఏం కలరు. అలాగే పాలు కూడా పట్టుకొచ్చింది అక్క అయితేని. ఇంకా వినాయక చవితికి భోజనాలకి అయితే వచ్చారు కదండి, అప్పుడైతే పట్టుకొచ్చారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా సోమవారం ఎలాగా వారం కదండి తినమని సోమవారం వండుకుని మంగళవారం అయితే తింటున్నాం అన్నమాట. మా చిన్న అత్తగారు వాళ్ళు అయితే వచ్చారు కదండి, వాళ్ళైతే చేపలు అయితే పట్టుకొచ్చారు. ఇప్పుడైతే కూర వండాలి, అది ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ఇంకా ఎంత మంచి అత్తగారిలో చెప్పండి, చేసి అయితే పట్టుకొచ్చేసారు. సొర చేపలు అంట అవి అంతర్వేదండి మా చిన్న అత్తగారు వాళ్ళది. ఇంకా అక్కడి నుంచి అయితే పట్టుకొచ్చారు. ఇంక ఇవి అయితే ముందైతే ఉడకబెట్టేయాలంట. ఉడకబెట్టేసి పైన అంతా ఒలిచేసి అప్పుడైతే వండాలంట. టేకు లాగేనండి. టేకు మా చిన్నప్పుడు మా నాన్నగారు అయితే పట్టుకొచ్చేవారండి ఎక్కువగా. ఇప్పుడైతే దొరకట్లేదంట. నిజంగా చాలా బాగుంటుందండి టేకు. ఇంక ఈ మధ్యన అయితే టేకే తినట్లేదు కానీ ఆ టేకులా వండుకోవాలంట ఈ చేపలు. ఇంకా ముక్కల కింద కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేసి ఇంకా వాటర్ వేసి ఉడకబెట్టేస్తాను. మంచిగా ఉడికిపోయాక అదైతే తోలు తీసేసి ఇంకా అప్పుడైతే మనం టేకు కూరలా వండేసుకుందాము. నిజంగా ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది.
ఇంకా దీంట్లో కొబ్బరికాయ కూడా వేసుకోవాలండి. టేకు కూరలో ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి ఈ కూరలో కూడా. చేపలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇలాంటి కొమ్ములు మా నాన్నగారు తయారు ఈ చేపలు. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా నైస్గా భలే ఉన్నాయండి చూడడానికి. ఇంక ఇలాగైతే కోసేసి ఇంకా వాటర్ వేసి ఇంకా వాటర్ వేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇంకా ఆనియన్స్ని అల్లం పేస్ట్ పచ్చిమిర్చి అన్నీ మిక్సీలో పట్టేయాలండి. ఇంకా అక్క అమ్మ అయితే పట్టేస్తానంది. ఇంకా కోసేసి ఇచ్చేస్తాను. నేనైతే ఈ చేపలు అయితే ఉడకబెట్టేస్తాను. ఇంకా కొబ్బరికాయ తిరుముడు కూడా తీయాలి. ఇంకా చేపలు అయితే ఉడికిపోతున్నాయండి. తిరుముడు అయితే తీసేస్తున్నాను. ఒక కొబ్బరికాయ అయితే వేసుకున్నామండి. ఇంకా ఆనియన్స్ అయితే కోసి ఇచ్చేసాను. ఇంకా ఆనియన్స్, అల్లం పేస్ట్, ఎల్లుల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ కూడా దాంట్లో వేసి మిక్సీ అయితే పట్టేసిందండి ఇంకా అమ్మ. ఇంకా చేపలు అయితే ఉడికిపోయాయి కదండి. శుభ్రంగా వలిచేసుకుంటాము, అది కూడా చూపిస్తాను. మీలో ఎంతమంది తిన్నారండి ఈ సొర చేప పీడు పన్ని? నేనైతే ఇదే ఫస్ట్ టైం తింటున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఇంకా చాలా బాగుంది. చేపలు అయితే ఉడికిపోయండి. ఇంకా ఇలాగైతే పైన పొర అంతా తీసేసి ఇంకా మంచిగా వలిచేస్తున్నానండి. ఇంకా ముళ్ళులు అలాంటివి అయితే పాడేసేయాలి. ఇంకా మనం టేకు కూరలో అయితే ముళ్ళులే బాగుంటాయి కదండి, చాలా బాగుంటాయి. ముళ్ళులతో తినేస్తాము టేకు అయితేని. చాలా రోజులు అవుతుందండి, చాలా రోజులు కాదు చాలా సంవత్సరాలు అవుతుంది టేకు కూర తిని మేమైతేని. ఎక్కువ మా చిన్నప్పుడు అయ్యే తెచ్చేవారండి. ఇప్పుడు అసలు దొరకట్లేదు కదా, దొరకట్లేదంట. మీకు దొరుకుతున్నాయా, మీరు తింటున్నారా? నాకైతే కామెంట్ చేయండి. ఇంకండి ఇలాగైతే పైన తోలంతా తీసేసి ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసి మొత్తం కూడా నీట్గా అయితే స్కిన్ అనేది బాగా శుభ్రం చేసేస్తున్నానండి. ఇంగోండి ఇలాగైతే వలిచేసాను. ఇంకా ముళ్ళులు కూడా తీసేయాలి. ఇలా వలిచేస్తే ముళ్ళులు ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఇంకా బ్లౌజ్ అయితే మొన్న వీడియోలో చెప్పాను కదండి, సగం ఆపేసాను. ఈరోజు అయితే కంటిన్యూ చేసేయాలి. ఈరోజు అయితే బ్లౌజ్ మొత్తం అవగొట్టేయాలి. ఇంకా గోదావరి అయితే కొద్ది కొద్దిగా తీస్తుందండి. ఇంకా కూర వండేసాక చూపిస్తాను మీకు. ఇంక ఇలా అయితే మొత్తం కూడా తోలంతా కూడా తీసేస్తున్నాను. ఇంకా తోలు అదంతా కూడా మొత్తం నీట్గా అయితే తీసేసానండి. ఇంగోండి ఇంకా అంతా కూడా తీసేస్తున్నాను. కనుమ అవన్నీ కూడా తీసేస్తున్నాను. మీకు అంతగా కనిపిస్తలేదండి, తీసేసాను కదండి మొత్తం. మళ్ళీ చూపిస్తాను. ముందైతే తోలంతా తీసేసాను కదండి, ఇప్పుడైతే ముళ్ళులు అయితే వేడి చేసేస్తున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా చూడండి స్కిన్ అనేది బాగా చేసేసాను. ఇంకా ముళ్ళులన్నీ కూడా క్లీన్ చేసేస్తాను.
ఇంగోండి ఇలాగైతే ఒలిచేసుకుంటున్నాను. చాలా మెత్తగా భలే వచ్చేసినాయి అండి. ముళ్ళులు కూడా పెద్దగా ఏమీ లేవు, చాలా మెత్తగా ఉంది. ముళ్ళు కూడా పొడుగ్గా ఉందండి. మనం చెరువు చేపల్లా ఉంటాయి చూడండి, అలా అస్సలు లేదు. ఏదోలా అనిపించిందండి ఆ ముళ్ళుని చూస్తుంటే. పొడుగ్గా ఉంది, ముళ్ళులాగే లేదు అసలు. ఫస్ట్ టైం చూస్తున్నాను కదండి చేపల్ని అయితే నేను ఎప్పుడు తినలేదు, చూడలేదు కూడా. మొత్తం అన్నీ కూడా ముళ్ళులు ఒకేలా ఉన్నాయండి. ఇంకా అన్నీ కూడాని అస్సలు ముళ్ళులా లేవయ్యి. ఇంకా చేపలన్నీ కూడా తీసేసానండి. చేపలు తీసేసి శుభ్రంగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను మొత్తం కూడా. ఇంకా దాంట్లో కొబ్బరికాయ తిరుమిడి ఇంకా అన్నీ కూడా అల్లం పేస్ట్ అవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే వండేసుకుందాము. ఇంకోండి ఇంత అయితే అవ్వింది, అన్ని చేపలకి అంత అవ్వింది. మిక్సీ అయితే పట్టేసిందండి. ఇంకా అమ్మ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, ధనియాలు ఇంకా అన్నీ కూడా వేసేసిందండి మిక్సీలో. ఇదంతా కూడా వేసేసుకుందాము. దాంట్లో మొత్తం పేస్ట్ అంతా కూడా వేసేస్తున్నానండి. ఇంకా టేకు కూర ఎలా వండుకుంటామో ఇది కూడా సేమ్ అండి. ఇంకా ఇంకా కొబ్బరికాయ తిరుముడు కూడా వేసేస్తున్నాను దాంట్లో. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇంకా సాల్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కారం కూడా వేసేస్తున్నానండి. మనకు సరిపడా వేసేసాను, ఇంకా ఎక్కువైనా కూడా అంత బాగోదు. ఇంకా మొత్తం అయితే ఒకసారి అయితే మిక్స్ చేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా కలిసిలాగా కారం ఇదంతా కూడా ఇంకా ఒకసారి అయితే కలిపేస్తున్నాను ఇలాగా. ఇంకా తాలింపు పెట్టుకోవడమేనండి, చాలా ఈజీ ప్రాసెస్ మాట ఇది. ఇంగోండి ఇంకా ఇలాగైతే కలిపేసాను. ఇప్పుడైతే వండేసుకుందాము. ఇంగోండి అలాగైతే కలిపేసాను. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసేసానండి. దాంట్లో కొద్దిగా కరివేపాకు, ఇంకేం వేయట్లేదు. ఇంక ఇది అంతా ఉంది కదండి కలిపింది, దాంట్లో అయితే వేసేస్తున్నాను. ఇది ఇంకా బాగా మగ్గాలి. ఇంక సిమ్లోనే పెట్టానండి. ఇంకా హైలో పెడితే మాడిపోద్ది. ఇంకా ఇంకా సిమ్లోనే పెట్టి చాలాసేపు ఉడి ఉడికించుకున్నాను అనమాట. అంటే ఈ కొబ్బరి ఇంకా అల్లం పేస్ట్ ఇదంతా కూడా బాగా మగ్గాలి కదండి. ఇంక ఇలాగైతే ఉడుకుతుందండి. ఇంకా కూర ఉడిపోయాకైతే చూపిస్తాను. ఇంగోండి కూర అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడితే చాలా బాగుందండి. కొబ్బరికాయ టేస్టు అలాగే చేప నిజంగా చాలా బాగుంది.
ఇంకా వేడి వేడిగా ఉంది, తినేయాలి. ఇంక ఇలాగైతే మొత్తం రెడీ అయిపోయిందండి. కొంచెం ఎక్కువసేపు ఉంచినా కూడా అడుగంటేస్తుంది, ఇంకా అందుకని ఆఫ్ చేసేసాను. ఇంకొండి ఇలాగైతే ఉంది మాట. బాగా వేగిపోయాక ఇప్పుడైతే భోజనం చేసేస్తాను. ఇంకొత్తు కరివేపాకు అండి, ఇంకేం ఎక్కువ ఏమి వేయలేదు ఇంక తాలింపులోని. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. నిజంగా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా భోజనం అయితే చేసేసానా. ఇంకా టీవీ అయితే చూస్తుందండి అమ్మ. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేయాలి. నిన్నైతే సగం అయితే కుట్టానండి, ఇంకా కొంచెం పని ఉండి ఆపేసాను. ఇంకా ఈరోజు అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తాను. ఇంకా అంతా కుట్టేసాను కానీ ఆ హ్యాండ్స్ అయితే ఒకటే కుట్టాలి. కుట్టేస్తాను కానీ ఆ చేతి పని చేయాలంటేనే చిరాకు వస్తుందండి అసలు. ఇంకా అలాగే వదిలేస్తాను, ఇంకా ఎప్పుడు వేస్తాను నాకే తెలీదు. కానీ ఏది కట్టుకోవాలి కదా, ఇంకేసేయాలి. ఇంకా అమ్మ జాకెట్ కూడా ఒకటి కుట్టాలండి. ఈ యూట్యూబ్ వల్ల అసలు మిషన్ అనేది సరిగ్గా ఎక్కట్లేదు ఈ మధ్య అసలు. ఇంకా ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఇవ్వడం ఇదే సరిపోతుంది నాకు. ఇంకా మా అమ్మాయి మా అమ్మాయి పడుకున్నప్పుడే వాయిస్ అయితే ఇస్తానండి. ఇంకా బ్లౌజ్ మొత్తం ఇలాగైతే కుట్టేస్తున్నాను. ఇంకా పాల్స్ కూడా వెయ్యాలి. నేను పాల్స్ వేసినప్పుడు పాల్స్ అనేది పిండేసుకుంటానండి. ఇంకా అందుకే ముందే పిండేసి ఉంచేసాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టండి జాకెట్. ఇంకా మా అమ్మాయి ఆ మిషన్లో కట్టుకొచ్చి చెయ్యాడుతుంది, ఆ కత్తిరి తీస్తుంది, ఇదో ప్రాబ్లం అండి. ఇంకా ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా స్లోగా కుడుతున్నాను, ఇంకా మా అమ్మాయి ఉందని గమ్మున చెయ్యట్టేసింది అనుకోండి, ఇంకా అంతే. ఇంకా ఇంకా గోదావరి అయితే తీసేస్తుందండి. మీకైతే చూపిస్తాను ఒకసారి చూడండి. కొంచెం స్లోగా లాగిందిలేండి, అంత లేకపోతే పాటికి వెళ్ళిపోయాను. రేపొద్దునకి మొత్తం లాగేస్తుంది, రోడ్డు అంతా కూడా తీసేస్తుంది. రెండు సార్లు అండి, ఇది రెండోసారి రావడం గోదావరి. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంగోండి ఇలాగైతే సింపుల్గా కుట్టేసుకున్నాను, చాలా ఈజీగా. ఇంకా చేతి పని అదైతే ఉంటుంది. ఇంకా బొందులు అయితే ఇలాగైతే పెట్టుకున్నాను సింపుల్గా, చాలా సింపుల్గా అయితే కుట్టేసుకున్నానండి. ఇంకా పాల్స్ అయితే వేస్తున్నాను, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా కుడితే కానీ నాకైతే రెండు రోజులు పట్టింది ఈ బ్లౌజ్ కుట్టడానికి. అత్త మాటలు లేగడం, మా అమ్మాయితో పని ఇంకా అస్సలు కుదరట్లేదండి. ఇంకా పాల్స్ అయితే వేసేయాలి. ఆల్రెడీ సగం వేసాను కానీ పాల్స్ వేసే ముందు ఇంక పాల్స్ అయితే పిండేసుకుంటానండి. పిండేసి ఎండేస్తాను, లేకపోతే ఎండ అయిపోతే నోటి కింద వచ్చేస్తుందండి. లైనింగ్లు అంతే అంతే, బ్లౌజ్కి లైనింగ్ వేస్తాం కదండి, అది కూడా అంతే. పిండేసి ఎండబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇస్త్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా పాల్స్ వేసాను, అలాగే బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఇంకా మొన్న వినాయక చవితిది అయితే ఎలక్కాయ అలాగే ఉందండి. ఇంకా పళ్ళన్నీ తినేసాం, ఆ ఎలక్కాయ మాత్రం అలాగే ఉంది. చిన్నప్పుడు తెగ తినేవండి, వాళ్ళు తినేవాళ్ళము. ఇంకా ఉప్పు పెట్టుకుని తినేవాళ్ళం బద్దలు కొట్టేసుకొని. ఇప్పుడైతే తింటాను. ఇంక ఇలాగైతే కొట్టుకున్నామండి. కొద్దిగా ఉప్పు అయితే తీసుకున్నాను, నంచుకుని తిన్నాము. ఇంకా వగరుగా పుల్లగా బాగానే ఉందిలేండి. ఇంకా మా చెల్లి అయినా తింటున్నారు, మా చెల్లి మా అమ్మాయి కూడా తింటున్నారు. చాలా పుల్లగా ఉన్నాయి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొంచెం బాగానే ఉందిలేండి. ప్రతి సంవత్సరం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి తినాలి, సంవత్సరానికి ఒకసారి తింటాము. ఇంకా గోదావరి చూడండి, మొత్తం కొంచెం అయితే లాగేసింది. ఇంకోండి బాగా కొంచెం లాగేసింది స్పీడ్గానే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా అనేది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్. మరి ఉంటాను మరి.